హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. సీనియర్ సిటిజన్లకు, అరవై ఏళ్ళు నిండిన వారికి గుడ్ న్యూస్ అయితే చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారతీయ రైల్వే దేశంలో అతిపెద్ద రవాణా వ్యవస్థగా ఉంది. రోజుకు కోట్లాది మంది ప్రయాణికులు రైల్వేపైనే ఆధారపడుతుంటారు. దేశంలో అత్యధిక జనాభా రైల్వే ప్రయాణాలపైనే ఆధారపడి ఉంది. రేపు కేంద్ర బడ్జెట్పై రైల్వే ప్రయాణికులకు చాలా ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లు రైల్వే బడ్జెట్ కోసం చూస్తున్నారు. రేపు జూలై ఇరవై మూడున కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఈ నేపథ్యంలో రైల్వేకు సంబంధించి ఎలాంటి అంశాలు ప్రాధాన్యత ఉంటుందా అనే ఆసక్తి నెలకొంది. ఎందుకంటే రైల్వే ప్రయాణికులు ఈసారి చాలా అంచనాలు పెట్టుకున్నారు. ప్రధానంగా సీనియర్ సిటిజన్లు చాలా ఆశలు పెట్టుకున్నారు. రైల్వే టికెట్ ధరల్లో సీనియర్ సిటిజన్లకు గతంలో ఇచ్చిన రాయితీని కరోనా సమయంలో తొలగించేశారు. ఇప్పుడు ఆ రాయితీని పునరుద్ధరించాలని గత రెండేళ్లుగా కోరుతున్నారు. రెండు వేల పంతొమ్మిది వరకు సీనియర్ సిటిజన్లను అంటే అరవై ఏళ్లు దాటిన వారికి నాలుగు శాతం టికెట్ డిస్కౌంట్ ఉండేది. రెండు వేల ఇరవై నుంచి కోవిడ్ మహమ్మారి కారణంగా ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని అన్ని రకాల రాయితీలు తొలగించేశారు. ఇప్పటి వరకు తిరిగి ఆ రాయితీలను పునరుద్ధరించలేదు. ఈసారి బడ్జెట్లో నిర్మ నిర్మలా సీతారామన్ ఆ రాయితీని తిరిగి ప్రకటిస్తారని సీనియర్ సిటిజన్లు ఆశిస్తున్నారు. సీనియర్ సిటిజన్లకు మరోసారి యాభై శాతం టికెట్ డిస్కౌంట్ ఇవ్వాలని కోరుతున్నారు. గత రెండు బడ్జెట్ల నుంచి ఈ డిమాండ్ ఉన్న ఈసారి తప్పకుండా నెరవేర్చవచ్చునని తెలుస్తోంది. మరోవైపు ఈసారి బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మెట్రో నెట్వర్క్ విస్తరణకు నిధులు పెంచడం, నమో భారత్ కారిడార్, వందే భారత్ రైళ్లు, high speed corridor, economic corridor వంటి అంశాలకు ప్రాధాన్యతను ఇవ్వచ్చని తెలుస్తోంది. అదేవిధంగా రైల్వే టికెట్ల విషయంలో కాస్త ఉపశమనం కలిగించవచ్చని అంచనా. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.